ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు 2025 జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిలో వృశ్చికంలో విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి బుధుడు, రవి, శుక్రుడు చాలా బలంగా ఉన్నారు. కుజుడు కొంచెం ఇబ్బంది పెడతాడు. అయినా కుజుడు ఈ రాశ్యాధిపతే కనుక కుజుడు వల్ల వచ్చే ఇబ్బందులు అంతగా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కుటుంబ విషయంలో వీరు అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని కలుస్తారు. పండగ ఈ మకర సంక్రమణ వృశ్చిక రాశిలో ముఖ్యంగా వృశ్చికంలోనే బుధుడు స్థితి పొందిన్నాడు. ఈయన వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ నెల 4-5 తారీఖుల్లో. అట్లాగే రవి ధనుసు రాశిలో ఉన్నారు. ఈ రవి జనవరి 14న ధనుసు నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. దీన్నే సంక్రమణం అంటారు. అయితే రవి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడాన్ని ప్రతి మార్పుని సంక్రమణం అంటాము. అయితే మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రమణంగా పెద్ద పండుగగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. శుక్రశనులు 4వ ఇంట్లో ఉన్నారు. రాహువు 5వ ఇంట్లో ఉన్నారు. గురువు 7వ ఇంట్లో అంటే వృషభంలో ఉన్నారు. కుజుడు 9వ ఇంట్లో అంటే కర్కాటకంలో ఉన్నారు. కేతువు 11వ ఇంట్లో అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి కుటుంబం చాలా సహకారంగా ఉంటుంది. వీరు కుటుంబ వ్యక్తుల మీద చాలా ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరికి తమ కుటుంబమే ముందు, తరువాత మిగతా వారు అనే ఉద్దేశంలో వీళ్ళు ఉంటారు. కుటుంబం కోసం ఏదైనా చేయడానికి ఈ రాశివారు రెడీగా ఉంటారు. అందువల్ల వీరికి కుటుంబంతో మంచి సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటాయి. వీరు 24 గంటల కుటుంబం గురించి ఆలోచించుతూ ఉంటారు. అంటే తమ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ సౌఖ్యం కోసమే ఆలోచించుతూ ఉంటారు. అందువల్ల ఈ రాశి వారికి కుటుంబ సహకారం బాగా ఉంటుంది. రెండవది మాట. వీరికి రెండో ఇంట్లో ప్రస్తుతం రవి ఉన్నారు. రవి చాలా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే గ్రహము. అదేవిధంగా మాట కూడా రవి రెండో ఇంట్లో అంటే మాట కనుక రెండో ఇంట్లో రవి ఉన్నారంటే వీరు మాట్లాడేది చాలా బాగా మాట్లాడతారు, చాలా లౌక్యంగా మాట్లాడతారు. వీరు మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకి చాలా గౌరవాన్ని కలుగజేసేలాగా ఉంటుంది. లౌకికమైనటువంటి తెలివితేటలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాక ఈ రాశివారు అంతా చాలా దాపరికం. వారు వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితోటి షేర్ చేసుకోరు. వారి మనసులో ఏముందన్నది ఇంట్లో సభ్యులు కూడా కనిపెట్టలేరు. ఉద్యోగం విషయంలో ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వీరు కష్టపడి పనిచేసే తత్వం కనుక వీరికి ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దినదిన ప్రవర్ధమానంలాగా వీరికి ఉద్యోగంలో ఉన్నతే ఉంటుంది. భారం ఎక్కువగా ఉంటుంది కాకపోతే, ఎందువలనంటే ఉద్యోగంలో కాస్త పని ఒత్తిడి వల్ల వీరికి చాలా భారంగా ఫీల్ అవుతూ ఉంటారు. డిసెంబర్ అంతా కూడా వీళ్ళు చాలా శ్రమపడి ఉన్నారు. అందువల్ల వీరికి ఈ మాసంలో కొంచెం ఆట విడుపుగా ఉంటుంది. వీరు కొంచెం సుఖంగా ఈ మాసంలో ఉంటారు. వృత్తి అనేటటువంటిది అన్ని వృత్తుల వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. శని ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందిని కలుగజేస్తాడు. ఎందువలనంటే శని వృశ్చికాన్ని లగ్నంగా చేసుకుంటే నాలుగో ఇంట్లో శని ఉన్నారు. శనికి కష్టపడే వాళ్ళంటేనే ఇష్టం. సుఖంగా బద్ధకంగా కూర్చోవడం అంటే శనిగా ఇష్టం ఉండదు. అందువల్ల ఈ రాశి వారికి శని ఇబ్బందుల్ని తిప్పటని కలుగజేస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, అంటే ఇక్కడి నుంచి వేరే దేశానికి వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు, అక్కడి నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అందువల్ల వీళ్ళు విదేశీయానంకి సంబంధించినటువంటి అన్ని పనులు వీళ్ళు మొదలు పెట్టుకోవచ్చు. వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే ఈ మాసంలో 14వ తారీఖున మకర సంక్రమణం జరుగుతుంది. సంక్రమణం తర్వాత రోజు కనుమ, ముక్కనుమ వ్యవసాయదారులు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు అన్నిటికీ పూజలు చేయడము, పశువులకు పూజలు చేయడము చేస్తారు కనుక వ్యవసాయదారులకు పంట చేతికి వస్తుంది కనుక వీరికి చాలా బాగా ఈ పండుగ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. అట్లాగే ఈ రాశిలో వారు ఈ మాసంలో బంధువుల్ని కలవడము, స్నేహితులతో కలవడము, చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా విలాసంగా గడుపుతారు, చాలా ఫంక్షన్స్కి వెళ్తారు. ఈ ఈ ఈ మాసంలో వీరికి మంచి విందు వినోదాలతోటి, విలాసాలతోటి ఈ రాశి వాళ్ళు ఈ మాసంలో బాగా గడుపుతారు. అయితే వీరికి ఏడో ఇంట్లో గురువు ఉన్నారు. గురువు వీరి దృష్టి వీరి మీద ఉంది కనుక వీరికి గురువుకి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, దైవానికి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టడము ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. ఎందువలనంటే దేవుడికి సంబంధించిన ఖర్చు ఏది పెట్టినా అది మనకి పుణ్యాన్నే ఇస్తుంది కనుక ఈ రాశి వారు గురువుకి సంబంధించినటువంటి పూజలు చేయడము, లేదా పరమేశ్వరునికి అభిషేకం చేయడము ఈ రాశి వారికి చాలా మంచిది. ఈ రాశి వారికి శని అధిపతి కనుక శనిగ్రహం అనుకూలంగా ఉండాలి అని అంటే, అందులో శని నాలుగో ఇంట్లో ఉన్నారు కనుక వీరికి శని వలన వచ్చే ఇబ్బందులు తొలగిపోవాలంటే పరమేశ్వరుడికి అభిషేకం చేయడం చాలా అవసరం. అదిగా శనివారం నాడు శివుడికి అభిషేకం చేయడము, శివాలయ సందర్శనము చేయడము, శివునికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడము, శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదవడము, పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళని ఆదరణగా చూడడము ఈ రాశివారు చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు. మకర సంక్రమణ రోజున తల్లులు, బిడ్డలున్న ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు అభివృద్ధిలోకి రావాలని ఏ తల్లైనా కోరుకుంటుంది కనుక మకర సంక్రమణ రోజున పెరుగు దానం చేయడము, శివాభిషేకాలు, శివుడికి సంబంధించిన స్తోత్రాలు చేయడము ఈ రాశి వారికి ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు.